మిత్రులారా, జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఒక అమాయకమైనటువంటి మహిళను తన మాయ మాటలతో నమ్మించి ఆ మహిళ మెడలోంచి పుస్తెల తాడును అపహరించి పరారైన ఘటన ధర్మపురిలో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది, ఆ మహిళ ఆవేదన ఏందో ఒకసారి చూద్దాం.
బస్సులో దిగిన, ఆటో అని అడిగితే 50 రూపాయలు అన్నోలే, ఎవరన్నా గిటు ఉంటే ఎక్కుతానని ఆ అరటి పండ్ల కాడికి వెళ్ళి పోతున్నా. ఆయన ఏమన్నాడు కదా, నేను నేరెళ్ళది, నేరెళ్ళ పింఛను ఇచ్చేస్తాను, నువ్వు పింఛన్కి రాలేదమ్మా, ఇయ్యాలడికే లాస్ట్, నేను ఇత్త పట్టుగాడానని అక్కడికి వెళ్ళి ఆ బామ్మన్ల వాడకు తీసుకొచ్చిండు. బామ్మన్ల వాడకు తీసుకొచ్చి, నీకు రెండు కాగితాలు కావాలి, కాగితాలు తీసుకురాపో, రెండు ఫోటోలు దించుకొని నీకు పింఛను ఇస్తా అన్నాడు. సరే అని మరి కాగితాలు నువ్వు తేపోమ్మని నేను అన్నా. ఇక నేను పోను కాదు, నాకు ఒక పుస్తలు లేవు, మనిషి వచ్చిందట, నీ పుస్తలు ఇయ్యి అమ్మా అన్న వాళ్ళే నేను పుస్తలు తీసి నేనే ఇచ్చిన. ఇచ్చిన వాళ్ళే నేను ఇచ్చి అటు పోయినా, ఆయన ఇటు వెళ్ళిండు. నేను పోయి కాగితాలకు ఇంకా వరకు ఆ కాగితాలు దూరం లేవు, బంద్ చేసిండ్రు అన్ని. ఆ కాగితాలు వాడు పట్టుకొని వస్తాడు వరకు లేడు. అయ్యో మరి నా పుస్తలు ఇత్తిని అని నేను వెనక మరి దవ్వ దవ్వురికి వచ్చి చూసే వరకు లేడు. ఏ ఊరు తెలియదు, మాది నేరెళ్ళ కార్యదర్శిని అని చెప్పిండాడు. తీసినా ఇచ్చినా, కానీ ఇట్లా మోసం అవుతుందని ఊనికెరక నేను ఎన్నడూ నాకు ఏది తెలియలేదు. గంగ తానానికి వచ్చిన నేను.
రైట్. ఇన్నారుల మిత్రులారా, గంగ తానానికి వస్తే దొంగతనం జరిగిన ఘటన ధర్మపూర్లో చోటు చేసుకుంది. ఆ మహిళ ఎంత అమాయకురాలో చూడండి. ఎవరో అనామకుణ్ణి నమ్మి మోసపోయినటువంటి ఘటన చోటు చేసుకున్నటువంటి సందర్భం. ఈ మహిళ ఈ మాటలు వింటుంటే చిన్నప్పుడు ఒక కథ గుర్తుకొస్తుంది, ఆవు పులి కథ. ఆవు మేత మేసుకుంటూ మేసుకుంటూ పులి దగ్గరికి పోయి అక్కడ ఆగింది. ఆ జంగల్లో పులి సంబరపడ్డది, నాకు ఆహారం దొరికిందని. కానీ ఆ ఆవు ఆ పులి దగ్గరికి పోయి ఏమన్నదంటే, పులిమామ పులిమామ, నా ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, జర నేను నా పిల్లలకు కొంచెం సంధాయించి చెప్పి ధైర్యం చెప్పి నేను మళ్ళీ నీ దగ్గరికి వచ్చి ఆహారం అవుతా అని చెప్తే, నేను ఎట్లా నమ్మాలి అని పులి అంటదంట. కానీ ఆ ఆవు ప్రమాణం చేసి నేను వస్తా అని చెప్పేసరికి ఒకసారి నమ్ముదామని ఆ పులి ఆ ఆవును వదిలేస్తుంది. ఆ ఆవు వెంటనే వెళ్ళి తన పిల్లల దగ్గరికి వెళ్ళి, నేను ఈ రకంగా పులికి ఆహారం అవుతున్నా, మీరు జాగ్రత్తగా ఉండు అని మంచి చెడులన్నీ చెప్పి కూడా పులి దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడుతుంది. అయితే ఆ పులి ఆ ఆవును చూసేసరికి ఇలాంటి ఆవులు ఉంటాయా, ఇలాంటి మంచి గుణం ఉంటుందా అని ఆ పులి ఏం చేసిందంటే ఆవును వదిలేసింది. కానీ ఇది కలికాలం.
ఇలాంటి కలికాలంలో ఇలాంటి మనుషుల్ని ఏ రకంగా నమ్మినావమ్మా? ఈ రకంగా మోసపోవడం చాలా దారుణం. దయచేసి పోలీస్ మిత్రులారా, ఆ మోసగాన్ని త్వరలోనే పట్టుకొని అమ్మకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సొంత కొడుకులు, సొంత మన బంధువులనే నమ్మేటువంటి పరిస్థితి లేనటువంటి సందర్భంలో ఇలా ఎవడో అనామకుడిని ఏ రకంగా నమ్మినావమ్మా? దయచేసి మిత్రులారా, మహిళలారా, కొంచెం ఆలోచన చేయండి. ఇలాంటి మోసగాళ్ళ చేతిలో మోసపోకుండా తగు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక విషయం, మీరు పెన్షన్లు ఇచ్చే 3 నెలలు ఆలస్యం కావడం ఇలాంటి మోసగాళ్లకు అవకాశంగా మారింది. దయచేసి తెలంగాణ ప్రభుత్వం కూడా పెన్షన్లు కూడా త్వరగానే ఇచ్చేటట్టు చూడాలని కోరుతున్నాం. దయచేసి మిత్రులారా, మహిళలారా, ఇలాంటి మోసగాళ్ల చేతుల్లో దయచేసి మోసపోవద్దని కోరుతున్నాము.